ఫ్రెండ్స్, అంతర్లింగ దర్శనానికి వచ్చినాం ప్రస్తుతం మనము. అచ్చంపేట మండలం నల్లమల్ల అడవులలో అతి అతి దట్టమైన ప్రదేశంలో ఉన్నాం ప్రస్తుతం మనము. ఇగో ఇక్కడ లింగాలు చూడండి ఒక్కసారి మీరు. లోపల శివలింగం పైన అనునిత్యం వాటరు. మిత్రులారా, ఇగో ఇక్కడ లింగం మీద అనునిత్యం వాటర్ పడుతుంది. ఈ యొక్క ప్రదేశానికి నాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. దేవా, శివుడు శివనామ స్వరాలతోటి ఇక్కడ ప్రత్యక్షమైనాడు. ఈ యొక్క అటవీ ప్రాంతాన్ని చూస్తే చాలా ఘోరంగా భయం అవుతుంది మనకి, ఎందుకంటే శివ దర్శనం ఉంది కాబట్టి శివుని ఎట్లా పోయి ఈరోజు సందర్శించుకోవాలని చెప్పి వచ్చినాం ఇక్కడికి.